ఇది ముందు నుంచి కొంతమేర ఊహించిన అంశమే. ఎందుకంటే అమెరికా ఇరాన్ల మధ్య జరుగుతున్న న్యూక్లియర్ విషయం మీద చర్చలు ముందుకు సాగితే ఒక రూపంలో ముందుకెళ్లాలని, ఒకవేళ ఆ చర్చలకు ఇరాన్ అంగీకరించకుండా మొండిగా వ్యవహరిస్తే ఏం చేయాలి అన్నది ఒక అంగీకారం, అంటే అంతర్గతంగా ఇజ్రాయెల్ అమెరికా ఒక అంగీకారానికి వచ్చాయన్నది ఎప్పటి నుండో వినవస్తున్న వార్త. ఈ చర్చలు సాఫీగా సాగడం లేదనే విషయం ఎప్పుడైతే తెలిసిందో ఇజ్రాయెల్ ను ఈ దాడులు చేయమన్న అభిప్రాయానికి అమెరికా వచ్చింది. ఇజ్రాయెల్ ను ఈ దాడులు చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాకుండా తన ఎంబసీ ఏదైతే iran కు దగ్గరగా ఉన్న పలు దేశాల్లోని ఎంబసీ సిబ్బందిని, ఇతర మిలిటరీ ఇన్స్టలేషన్ను గత వారమే అమెరికా హెచ్చరించింది. మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి, మీ భద్రతా చర్యలు మీరు తీసుకోవాలి, అనవసరమైన వ్యక్తులు, కుటుంబ సభ్యులు ఆయా ప్రదేశాల నుంచి దేశానికి తిరిగి వెళ్ళిపోవాలి, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. ఇవన్నీ కూడా ఇజ్రాయిల్ ఇరాన్ మీద చేయబోతుందనడానికి వారం నుండి మనకు వస్తున్న సంకేతాలు. తదనుగుణంగానే ఇజ్రాయెల్ చెప్తున్న దాన్ని బట్టి సుమారు రెండు వందలకు పైగా యుద్ధ విమానాలను తాము వాడామని, ఆ యుద్ధ విమానాల్లో మూడు రకాల టార్గెట్లను తాము లక్ష్యంగా చేసుకున్నామని, మొదటిది ఎక్కడైతే ఈ న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్నాయో ఫెసిలిటీస్ నిర్వీర్యం చేయడము, రెండవది ఈ ఇరాన్ కు సంబంధించి ముఖ్యమైన ఈ కీలకమైన సైన్యాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మట్టు పెట్టడము, దాంట్లో భాగంగానే మీరు చెప్పిన సలామీ, రషీదు ఇలాంటి వాళ్ళని టార్గెటెడ్ అప్రోచ్ తో వాళ్ళని తుదముట్టించడము, మూడవది న్యూక్లియర్ ప్రోగ్రామ్ లో కీలక పాత్ర పోషిస్తున్న సుమారు ఆరేడు మంది సీనియర్ సైంటిస్టులను గతంలో ఇరాన్ న్యూక్లియర్ ఏజెన్సీకి చీఫ్ గా పనిచేసిన, ఇప్పుడు అడ్వైజర్ గా వ్యవహరిస్తున్న సైంటిస్ట్ ను కూడా ఈ రోజు అంతమొందించామనే విషయాన్ని ఇజ్రాయెల్ వెల్లడించింది. దీన్ని ముఖ్యంగా న్యూక్లియర్ సైంటిస్టుల విషయంలో తమ వారు చనిపోయారని ఇరాన్ కూడా ధృవీకరించింది. ఈ సైన్యానికి సంబంధించి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఎవరు చనిపోయారు, వాళ్ళ పరిస్థితి ఏమిటి అన్నది ఇంకా ఇరాన్ ధృవీకరించాల్సి ఉంది. ఇజ్రాయెల్ చెప్తున్న దాన్ని బట్టి వాళ్ళని అంతమొందించారనేది ఈ రోజు ప్రపంచంలోని పాశ్చాత్య దేశాల సంస్థలు చెప్తున్న అంశం. ఈ యుద్ధానికి ఇలా ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా ఇరాన్ ఇప్పటికే పలు డ్రోన్లను ఇజ్రాయెల్ మీద ప్రకటించింది. ఇజ్రాయెల్ కూడా తన పౌరుల్ని సన్నద్ధం చేసింది. ఇది ఒక రోజులోనో రెండు రోజుల్లోనో తేలే అంశం కాదు, ఇది కొంతకాలం సాగే అవకాశం ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తలతో ఉండాలి అనేది. కాకపోతే ఇక్కడ ఇదంతా కూడా వ్యవహారాన్ని మనం పరిశీలిస్తే, ఈ హమాసు దాడి తర్వాత పరిస్థితులను గమనిస్తే ఒక పథకం ప్రకారం అమెరికా, అమెరికాతో పాటు ఇతర పాశ్చాత్య దేశాలు ఇజ్రాయెల్ కు వెన్నుదన్నుగా నిలిచి ఈ ఇరాను, ఇరాన్ యొక్క ప్రాక్సీలని ఒక్కొక్క దాన్ని నెమ్మదిగా తుదముట్టిస్తూ వచ్చాయి. ముందు హమాస్ నడ్డి విరిచే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత హమాస్ గట్టి మద్దతుదారైన హిజ్బుల్లా నడ్డి పూర్తిగా విరిచేశారు. ఎందుకంటే హిజ్బుల్లా నాయకులు ఎవరూ మిగలకుండా చేశారు. ఇక హూతీ మీద కూడా ఈ హూతీలు ఎవరైతే యమన్లో ఉన్నారో వాళ్ళ మీద కూడా అటు అమెరికా సైన్యము ఇటు ఇజ్రాయెల్ సైన్యము దాడులు చేసి వాళ్ళని బలహీనపరిచే ప్రయత్నాలు చేసింది. దీంతో ఇజ్రాయెల్ ఎక్కడా కూడా ఇరాన్ ఎక్కడా కూడా తన ప్రాక్సీలను ఉపయోగించి ఇజ్రాయెల్ మీద దాడి చేయకుండా గత సంవత్సర కాలంగా పథకం ప్రకారం ఇవన్నీ చేస్తూ వచ్చారు. అదే సందర్భంలో బైడెన్ నేతృత్వంలో ఆయన దిగిపోయే సందర్భంలో సిరియాలో కూడా అధికారాన్ని బదలాయించేశారు. సిరియా అధ్యక్షుడిని తొలగించి తమకు అనుకూలమైన వ్యక్తిని ఈ రోజు సిరియాలో అధ్యక్షుడిగా నియమించారు. ఇదంతా కూడా ఒక వ్యూహం ప్రకారం ఇరాన్ ను ఏకాకి చేయడానికి అమెరికా, ఇజ్రాయెల్, ఇతర పాశ్చాత్య దేశాలు చేస్తున్న ఒక ప్రణాళికాబద్ధమైన చర్యగా మనం తీసుకోవచ్చు. ఇదంతా కూడా గత సంవత్సర కాలంగా కొనసాగుతూ వస్తుంది. ముఖ్యంగా వీటికి కొంత గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా సున్నీ దేశాలు ఏవైతే ఉన్నాయో అవి నిశ్శబ్దంగా మద్దతు ఇస్తున్నాయి అనేది కూడా కొంత ఈరోజు చర్చల్లో ఉంది. అయితే ఇరాన్ వీళ్ళందరినీ హెచ్చరించింది, మేము ఇటువంటి జరిగితే మీ గడ్డ మీద నుంచి మేము ఒప్పుకోమని. అందుకే ఎక్కడా కూడా ఈ దేశాల భూభాగాల్ని ఇజ్రాయెల్ వినియోగించుకోలేదు, ఏ పాశ్చాత్య దేశాల సైన్యాలు వినియోగించుకోలేదు. ఇజ్రాయెలే నేరుగా తన విమానాలను పంపి ఈ దాడులను చేయించింది. ఇది అక్కడ జరిగిన మొత్తం ఘటనా క్రమం.
అయితే
ఒక పథకం ప్రకారం గత సంవత్సర కాలంగా ఇరాన్ ను బలహీనపరచడానికి అమెరికా, అమెరికాతో పాటు ఇజ్రాయెల్, ఇజ్రాయెల్తో పాటు ఇతర దేశాలు ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఇదంతా కొనసాగుతూ ఉంది. ఇది ముందుగా ఊహిస్తున్నది. అంటే ఇరాన్ లొంగి రాకపోతే ఇరాన్ మీద గట్టి చర్యలు తప్పవని ట్రంప్ మొదటి నుంచి హెచ్చరిస్తున్నారు. అవి నేరుగా అమెరికా ఈ పని చేయకపోయినా ఇజ్రాయెల్ ద్వారా చేయిస్తుంది అనేది విశ్లేషకుల అభిప్రాయం.
ఓకే అయితే ఇక్కడ ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ చేస్తుంది ఓపెన్గానే, అది తెలుసు అమెరికాకి ఇజ్రాయెల్కి ఉన్నటువంటి అనుబంధము అదంతా కూడా. ఇక్కడ ఇరాన్కేమో రష్యా సపోర్ట్ చేస్తుంది, మిత్రదేశాలు. ఈ రెండు అగ్రదేశాలు గనక నేరుగా ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏమైనా వస్తుందా? ఎందుకంటే రెండు అగ్రదేశాలు గనక ఈ ఘర్షణలోకి దిగితే అది యుద్ధం మరింత తీవ్రమైనటువంటి అవకాశం ఉంటుందిగా మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటూ ఉంటాం, థర్డ్ వరల్డ్, మూడో ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం అని చెప్పి. అలాంటి పరిస్థితికి ఏమైనా దారి తీసేటువంటి అవకాశం ఉంటుందా రష్యా అమెరికా గనక నేరుగా రంగంలోకి దిగితే?
అటువంటి పరిస్థితి ఉండదండి. ఎందుకంటే రష్యా, అమెరికాలు ఎప్పుడు నేరుగా యుద్ధం చేయట్లేదు. కోల్డ్ వార్ నుంచి మనం చూస్తే అవి ప్రాక్సీలను ముందుంచి, ప్రాక్సీలు అంటే ఏదో ఒక దేశాన్ని ముందుంచి ఈ యుద్ధాన్ని కొనసాగిస్తూ వచ్చాయి. గతంలో పాకిస్తాన్ ముందుండి ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధం చేసింది, తాలిబాన్లను క్రియేట్ చేసి. ఇటీవల యూక్రెయిన్ ముందు పెట్టి రష్యాతో పోరాటాలు, ఇప్పుడు యుద్ధం నడుస్తోంది. ఇప్పుడు ఇజ్రాయెల్ ని ముందు పెట్టి ఈ ఇరాన్ గా పోరాటాలను చేస్తోంది.
ఓకే,
సో అమెరికా ఎవరినైతే ఇబ్బంది పెట్టాలనుకుంటుందో అది నేరుగా చెయ్యదు. ఇప్పుడు మనల్ని కూడా ఇబ్బంది పెట్టడానికి అటు బంగ్లాదేశ్, పాకిస్తాన్ ని కొంతమేర అమెరికానే ప్రోత్సహించింది అనేది మనందరికీ ఇప్పటికే తెలిసిన విషయమే.
తెలుసు.
అట్లనే రష్యా కూడా ఇప్పటికే యూక్రెయిన్ తో జరుగుతున్న యుద్ధంలో పూర్తిగా తలమునకలు అయిపోయి ఉంది. ఈ పరిస్థితుల్లో రష్యా నేరుగా అమెరికాతో ఫ్రంట్ ఓపెన్ చేసే పరిస్థితి లేదు.
ఓకే.
రష్యా కూడా ఏదైనా ఇరాన్ కు వెనక నుండి మద్దతు ఇచ్చి తద్వారా, అంటే ఇరాన్ కు ఆయుధాలు సరఫరా చేసి లేదా ఇరాన్ కు ఇంకోటి చేసో మద్దతు ఇచ్చో తద్వారా ఇరాను ఇజ్రాయెల్ మధ్యలో ఈ పోరాటం, అంటే వెనక ఇటు అమెరికా అటు రష్యా ఉండి ఏదైతే పోరాటం ఉంటుందో ఆ పోరాటం చేసే పరిస్థితే ఉంటుంది తప్ప నేరుగా ఇవి రెండు పోరాడే పరిస్థితులు ఉండవు. చైనా కూడా ఈరోజు ఇరాన్ కి మద్దతు ఇస్తున్నప్పటికీ చైనా నేరుగా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం లేదు. ఏదైనా వెనక నుండి ఇరాన్ కు చైనా మద్దతు ఇస్తుంది తప్ప నేరుగా అమెరికా, చైనా, రష్యాలు తలపడే పరిస్థితులు అయితే ఈరోజు లేవు. ఒకవేళ అమెరికా, చైనాలు తలపడినా అది తైవాన్ ముందుంచి ఈ రెండు దేశాలు పోరాడాల్సిన పరిస్థితి. అందువల్ల అమెరికా ఎప్పుడు కూడా నేరుగా కోల్డ్ వార్ ఎరా నుంచి మనం చూస్తే రష్యాతో కానీ ఇప్పుడు చైనాతో కానీ యుద్ధం చేసే లాగా వ్యవహరించకుండా వాటిని ఇబ్బంది పెట్టడానికి ఏం చేయాలి అన్నది చేస్తూ ఉంటుంది.
ఓకే.
అదే కొనసాగుతుంది. ఇక్కడ ఇజ్రాయెల్ దీనికి సిద్ధంగా ఉంటుంది, మద్దతు అమెరికా ఇస్తుంది. ఇరాన్ కు రష్యా, చైనాలు మద్దతు ఇస్తే అవి వెనక నుండి ఇరాన్ ను ముందుకు దోస్తే ఈ వీళ్ళిద్దరూ కొట్టుకుంటూ ఉంటే వీళ్ళందరూ వెనక నుండి చూస్తూ ఉంటారు.
సో పరోక్ష యుద్ధమే తప్ప ప్రత్యక్ష యుద్ధానికి ఇప్పుడు దిగేటువంటి పరిస్థితి.
ప్రత్యక్ష యుద్ధానికి దారి తీసే పరిస్థితులు అయితే, ఎందుకంటే అమెరికా ఇప్పటికే చెప్పేసింది, డొనాల్డ్ ట్రంప్ మేమెవరూ పాల్గొనలేదు ఈ అటాకుల్లో, అమెరికా లేదు అని డొనాల్డ్ ట్రంప్ నిన్నటి నుంచి ఈ రోజు వరకు పదిసార్లు చెప్పాడు. విదేశాంగ శాఖ మంత్రి కూడా రూబియో ఎవరైతే ఉన్నారో అమెరికా విదేశాంగ శాఖ కార్యదర్శి, ఆయన కూడా అన్నాడు అమెరికా ప్రత్యక్షంగా పాల్గొనలేదు, అమెరికా పాత్ర లేదు, ఇది ఇజ్రాయెల్ చేస్తోంది అని చెప్పి నేరుగా మేము లేము అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఇజ్రాయెల్ అండ లేకుండా చేయొద్దు విషయం అందరికీ తెలుసు.
ప్రభావము
ప్రత్యక్ష యుద్ధం జరిగే అవకాశం చాలా తక్కువ.
ఓకే ఓకే అయితే ఈ ప్రభావం, ఈ ఘర్షణ వాతావరణం ఇప్పటితో అయిపోయేది కాదు. ఇందాక మీరు చెప్పినట్టుగానే సుదీర్ఘకాలం.